ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీళ్లతో అసలు విభేదించకండి, అంటే గొడవలు పెట్టుకోకండి. వీరు దూరమైతే అన్ని అనర్థాలే అంటున్నారు ఆచార్య chanakya. ఫ్రెండ్స్, ఇదే నేను చెప్పబోయే టాపిక్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక ఆచార్య chanakya తన జీవితంలో ఎదురైన ఎన్నో అనుభవాలను పలు పుస్తకాలుగా రచించాడు. chanakya రచించిన నీతి శాస్త్రంలో మానవ జీవన విధానం, రాజ్యపాలన, మంచి చెడులు ఇలా అనేక విషయాలను ప్రస్తావించాడు. ఈ నీతి శాస్త్రంలో మనిషి జీవిత విధానానికి సంబంధించిన అనేక విషయాలను చెప్పాడు. chanakya నీతి ప్రకారం తన చుట్టూ ఉన్న వ్యక్తుల గుణగణాలను గుర్తించే సామర్థ్యం లేని వ్యక్తిని ఎవరూ బాగు చెయ్యలేరు. ముఖ్యంగా ఎవరితోనైనా కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అలా ఉండకపోతే జీవితంలో అనుకునే నష్టాలను ఎదుర్కొంటారు. అలాగే కొందరిని జీవితంలో వదులుకోకూడదని కూడా సూచించాడు. ఈయన నీతిని ఇప్పటికీ చాలామంది అనుసరిస్తారు. మరి ఆచార్య chanakya ప్రకారం అసలు ఎవరితో విభేదించకూడదు, ఎవరిని వదిలేయకూడదు. ఒక వ్యక్తి జీవితంలో చాలా తప్పులు చేస్తాడు, తర్వాత పశ్చాత్తాపడతాడు. అటువంటి పరిస్థితుల్లో అందరితో మంచి సంబంధాలను కొనసాగించడం అవసరం. ఒక వ్యక్తితో ఈ నలుగురు వ్యక్తులు వాదించకూడదని చెబుతున్నారు. ఆచార్య chanakya ప్రకారం ఒక మూర్ఖుడితో ఎప్పుడూ వాదించకూడదు. దీనివల్ల సమయం వృధా అవుతుంది. మూర్ఖుడు ఎవరి మాట వినడు, అతను తన మాట మాత్రమే మాట్లాడతాడు. కనుక అలాంటి వ్యక్తి నుంచి దూరంగా ఉండాలి. సమయాన్ని వృధా చేసుకోవద్దని సూచించాడు. గురువు ఎల్లప్పుడూ మనకు మార్గనిర్దేశం చేస్తాడు, లక్ష్యాన్ని సాధించడానికి మోటివేట్ చేస్తాడు. గురువు లేకుండా మీరు జ్ఞానాన్ని కూడా పొందలేరు. అటువంటి పరిస్థితుల్లో మీరు గురువుతో వాదించకుండా ఉండటం ముఖ్యం. ఇది మీ భవిష్యత్తుపై చెడు ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. అలాగే జ్ఞానాన్ని కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇష్టమైన వారి జీవితంలో ముందుకు సాగడానికి ఒక వ్యక్తికి ప్రేరణగా నిలుస్తారు. అందువల్ల మీ ఇష్టమైన వారితో ఎప్పుడూ వాదించకండి. ఇది మీకు హాని కలిగించే అవకాశం ఉంది. అలాగే మన సంతోషాలను, బాధలను నిర్భయంగా చెప్పుకునే ఫ్రెండ్ ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కడైనా ఉంటాడు. మన రహస్యాలు ఆ స్నేహితుడికి తెలుసు. అందుకే అలాంటి మంచి స్నేహితుడు ఎప్పుడూ వాదించకండి. ఎందుకంటే అతనికి మీపై వ్యతిరేకత ఏర్పడితే మీ సీక్రెట్స్ ఇతరులకు చెప్పే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇటువంటి వాళ్ళతో, మూర్ఖులతో, అలాగే స్నేహితులతో, కావలసిన వారితో మనం ఎప్పుడూ కూడా విభేదించకూడదు. ఎందుకంటే వీళ్లతో మనం విభేదిస్తే నష్టం కలుగుతుంది, అలాగే సమయం వృధా అవుతుందని మరి chanakya చెప్తున్నాడు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉందాం. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది అటువంటి మూర్ఖత్వం కలిగిన వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు. సో మన సమయాన్ని వృధా చేసుకోకుండా ముందుకు వెళదాం. Thank you for watching.